ఒంట్లో వేడి చేసినా, అలాగే కళ్ళు మంట వచ్చినా, అలాగే కాళ్ళు కూడా చాలా మంటలు వస్తాయి కదండి ఎండాకాలంలో. అలాంటప్పుడు ఇలా చేసుకోండి, అవన్నీ కూడా బాగా తగ్గిపోతాయండి క్షణాల్లో. అలాగే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు చాలా టేస్టీగా ఏదైనా రుచికరంగా ఒక స్వీట్ చేసి పెట్టాలంటే కూడా ఇలా ఈజీగా చేసి పెట్టచ్చు. ముందుగా మనం సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత సొరకాయ తీసుకోవాలి. మీకు ఎంత సొరకాయ కావాలంటే అంత తీసుకోవాలండి. ముందుగా మనం నీట్గా కడిగేసుకొని పైన చెక్కు అంతా తీసేసుకోవాలండి. చెక్కు తీసుకున్న తర్వాత ఇలా పెద్ద హోల్స్ ఉంటుంది కదండి కొబ్బరి తురిమే, దాంతో తురిమేసుకోవాలి. చూడండి, ఇలా బాగా పొడవుగా తురుముకోవాలండి. మరి చిన్న ముక్కలకు కాదు, ఇలా కాస్త పొడవుగా తురుముకుంటే చాలా బాగుంటుంది తినేప్పుడు. ఇది వాటర్ అనేది పిండకూడదండి. వాటర్ కొంతమంది పిండేస్తుంటారు, కానీ వాటర్ పిండితే ఇందులో ఉండే పోషకాలు పోతాయి కాబట్టి నేను అయితే అలాగే తీసేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాటర్ కూడా పిండేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో స్వీట్ కానీ అలాగే స్నాక్ ఐటమ్స్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, అలాగే కాస్త బాదం, కాస్త ద్రాక్ష వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాడిపోకుండా. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము తురుముంచుకున్నాం కదండి సొరకాయ తురుముని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. సొరకాయ అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. అలాగే కాస్త బాగా కుక్ అయిపోతుందండి నెయ్యిలో వేయించడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగిపోయింది. అలాగే కాస్త సాఫ్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఇందులో వేసేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల త్వరగా కుక్ అయిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. సగ్గుబియ్యం అలాగే సొరకాయ కూడా ఈ పాలలో ఉడికించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి పాలతోనే ఉడికించుకోండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇది ఎక్కువసేపు కూడా పట్టదండి, త్వరగానే కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి. ఇది ఉడికేలోగా మనము కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. వెనీలా ఫ్లేవర్ ఉంటుంది కదా కస్టర్డ్ పౌడర్, అది తీసుకున్నాను నేను. ఈ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన క్యాటరింగ్ వాళ్ళు అలాగే ఎక్కడైనా స్టార్ హోటల్స్లో కూడా ఇలాగే చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకో, ఉండలు లేకుండా. చూడండి, బాగా సగ్గు బియ్యము అలాగే సొరకాయ అంతా కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. ఈ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడైనా సరే ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇప్పుడు స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా చిక్కగా ఉంది కదండి, చక్కెర వేయంగానే కాస్త పలచగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. నేనైతే బాదం ఫ్లేవర్ వేస్తున్నానండి, కలర్ఫుల్గా ఉంటుందనేసి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చండి.
ఇదంతా కూడా మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి బాదం, జీడిపప్పు, ద్రాక్షని ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. ఇలా కాస్త పల్చగానే ఉంది కదా, కాస్త చల్లగా అయిందనుకోండి కాస్త తిక్కుగా అయిపోతుందండి. మీకు కాస్త తిక్కుగా అయినా కూడా బాగా వేడి చేసిన పాలు చల్లగా అయిన తర్వాత పోసారనుకోండి బాగా పల్చగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టి ఇవ్వండి, ఫ్రిడ్జ్లో పెట్టి చాలా సంతోషపడతారండి. అలాగే చలికాలంలో అయితే మనము వేడి వేడిగా తీసుకోవచ్చు. మన ఇంట్లో పండగ అయినా ఏదైనా ఫంక్షన్ అయినా చాలా ఈజీగా టేస్టీగా ఈ కీర్ అనేది చేసి పెట్టచ్చండి. వెనీలా ఫ్లేవర్తో అద్భుతంగా ఉంది.